తర్వాత అడిగితే ఆ పొట్టివాడు ఎవరంటే ఆ రోజు అంటారు మంత్రులు ఇదే పని చేస్తారు అలాగే అంతా బూట్లు నాకు కూర్చున్నారు ఇది తప్పు అని నేను అంటాను పారదర్శకత ఉండాలి ట్రస్ట్ బోర్డు దేనికోసం అంటే పారదర్శకత కోసం ఆ పారదర్శకత ఏమి ట్రస్టీస్ చూపించాలి అదంతా చూపించాలి వారు ఉత్సవ విగ్రహాలు కూర్చోపెట్టడం కాదు వారి మనోభావాలు ఏ తెలుసుకోవడం వారు ఇది చేయడం కాదు పెద్దాలు చేయడం కాదు ఆ దేవుడికి సేవ అది వారు చేయవలసిన విషయాలు ప్రజాప్రతినిధులందరూ సహకరించారు సహకరించాలి అడ్రా ఉండడం కావాలంటే నేను కాలం వేసుకుని క్యూ ఆపేస్తాను నా జేబులో పెట్టి అక్కడ కూర్చుంటాను నేను పంపించిన వాళ్ళని లోపలికి పంపిస్తానని ఇది ప్రజాప్రతినిధులు ప్రవర్తన ఆ పిరికివాడు ఇయో అది కూడా కంట్రోల్ చేయలేని దుస్థితి మన రాష్ట్రం వెళ్ళింది అలా రాకూడదు దయచేసి అందరూ నా ధర్మాన్ని పాటించాలి మనం అందరు మన ధర్మాన్ని పాటిస్తే నీట్గా అన్నీ జరుగుతాయి అన్ని మతాలు గౌరవించబడతాయి నీ సొంత మతాన్ని నువ్వు ఆరాధించు అవతల మతాన్ని సంస్కృతి అది అలా మనం వెళ్తే అందరికి కల్పించి వెళ్ళాలి తీసుకురావాలి కానీ పెద్ద కావు ఇక్కడ చేసేది అది మాత్రం ఖాయంగా మనం అందరు అర్థం చేస్తుంది ఇప్పుడు అన్ని సాఫీగా జరుగుతాయని అనుకుంటా ఉ మా వాళ్ళందరూ వారు ధర్మాన్ని పాటిస్తే అన్ని సాఫీగా ఉన్నాయి దాంట్లో నాకు అనుమానం లేదు నేను పెద్దవాడు అని ఎవరైనా వచ్చా ఆ పెద్ద మనిషి దండం పెట్టి